హాయ్ అండి అందరికీ. ఇప్పుడు అత్తమ్మ చెప్పిన కర్రీ అయితే చేసేద్దాం. కంద వంకాయ పులుసు అయితే పెట్టేద్దాము. కందని చక్కగా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసే ముందు కంపల్సరీ చేతికి కట్ చేసేదానికి ఆయిల్ అయితే రాసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ విధంగా పుల్లటి పెరుగు అండ్ పసుపు, ఉప్పు వేసి చక్కగా కలిపేసుకుని ఒక అరగంట అలాగే వదిలేయాలి. ఎందుకంటే దీని మీద సామెత కూడా ఉంది, కందకి లేని దురద కత్తిపీటకి ఎందుకంట అని. అందుకనేసి ఆ దురద పోవాలంటే మనం అలా పెరుగులో నానబెట్టాలి. చక్కగా ఈలోపు వంకాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, టమాటా ఈ విధంగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుని తాలింపు సరుకులు అయితే ఫస్ట్ ఒక స్పూన్ అయినా వేసుకొని, మీ ఇష్టం అది ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేస్తున్నాను. అండ్ ఇవి ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా మనం చక్కగా ఈలోపు నాలుగు ఎల్లుల్లిపాయలు దంచుకుని కచ్చాపచ్చాగా ఈ విధంగా వేసుకొని వేయాలన్నమాట. అల్లం అయితే వేసుకోకూడదు, ఎల్లుల్లిపాయ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ కరివేపాకు కూడా వేయండి. కరివేపాకు కంపల్సరీ, టేస్ట్ స్మెల్ సూపర్ ఉంటుంది. అండ్ అవి ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా కంద వంకాయ పులుసు? నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, మా అత్తమ్మ చెప్తే ఇప్పుడైతే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ టమాటా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులో అయితే వేసేసుకోవాలి. వంకాయ అన్నది ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనకి కంద ముక్కలు ఉంటాయి కదా, దాన్ని డామినేట్ చేయకూడదు కాబట్టి నేను రెండంటే రెండే తీసుకున్నాను. ఒకటి తీసుకున్నా పర్లేదు, కాకపోతే కొంచెం వంకాయ తక్కువ తీసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన వెంటనే సాల్ట్ అయితే వేయాలి కదా, ఎందుకంటే వంకాయలు కండ్రెక్కుతాయి కాబట్టి మనం వెంటనే సాల్ట్ వేసి పసుపు వేసి ఈ విధంగా మగ్గనిచ్చుకోవాలి. ఇది మొత్తం మగ్గే వరకు మనం వెయిట్ చేద్దాము. ఇలాగా మెత్తగా మగ్గిపోనివ్వాలి. అలా మా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న పెరుగులో నానబెట్టిన కంద ముక్కలు ఉన్నాయి కదా, వాటిని చక్కగా రెండు మూడు సార్లు కడిగేసుకుని మళ్ళీ ఆ కంద ముక్కల్ని ఇందులో అయితే వేసేసుకోవాలి. చాలామంది కంద ముక్కలు ఉడికించుకుంటారు, ఉడికిని వేసుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్గా పచ్చిగానే వేసుకోవచ్చు. మనం విజిల్స్ వేయించుతున్నాం కాబట్టి నేనైతే ఉడకబెట్టుకోలేదు, ఆ పచ్చిదే వేసేసాను. ఈలోపు మనం అది మగ్గేలోపు ఇలా చింతకాడ అన్నది మనకి పులుపు ఎంత తీసుకుంటాము అంటే మీరు ఎంత తింటారు అన్నది చూసుకుని అంత చింతపండు నానబెట్టుకోండి. చక్కగా చింతపండుని ఈ విధంగా కడిగేసి నీట్గా నీళ్లు పోసి పులుసుకి సరిపడగా ఇలా అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
ఈలోపు కంద ఎలా మగ్గింది అన్నది చూసేద్దాం. చూసారా, ఈ విధంగా అయితే మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మనకి కారం అడ్జస్ట్ చేసుకోవడమే. మీరు ఎంత కారం తింటారో, స్పైసీ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. నేనైతే తక్కువే తింటాం కాబట్టి నేను కొద్దిగానే వేసాను. అండ్ సాల్ట్ ఇందాక వేసాను కాబట్టి చూసుకుని సాల్ట్ కూడా వేసేసి ఒక్కసారి మొత్తం కలిపేసి మూత పెట్టి అలాగే ఉంచండి. ఎందుకంటే కందకి ఉప్పు కారం పట్టాలి కాబట్టి వెంటనే వాటర్ పోయకుండా అలా మూత పెట్టేసి ఉంచండి. చూసారా, చక్కగా నూనెలో ఈ ఉప్పు కారం కంద అన్నీ బాగా పట్టేస్తాయి. అప్పుడు మనం నీళ్ళు అన్నది పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ముక్క మునిగే వరకు నీళ్ళు పోసుకొని, మీరు కావాలంటే ఉడకపెట్టింది అయితే ఇలాగ విజిల్స్ వేయించక్కర్లేదు. నేను ఉడకబెట్టలేదు కాబట్టి అలా విజిల్స్ అయితే వేయించుకుంటున్నాను. రెండు విజిల్స్ వచ్చే వరకు వేయించుకుంటే ముక్క అన్నది మెత్తగా ఉడుకుతుంది. అది విజిల్ వేసేలోపు నేను ఈ చింతపండు అనేది పిసుకుతున్నాను అనమాట. మనకి పులుపు కావాలి కాబట్టి చక్కగా కుక్కర్ అయితే రెండు విజిల్స్ అయితే వచ్చేసినాయి. చూసారా, ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇలాగా బెల్ బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మనం చింతపండు పులుసు అన్నది వేసేసుకోవాలి. మీరు ఎంత పులుపు తింటారో అంత పులుపు వేసుకుని చక్కగా దగ్గరికి ఎగిరిపోనివ్వాలన్నమాట. ఇందులో వంకాయ ముక్క ముక్క ముక్కలా లేదని అనుకోవద్దు, ఎందుకంటే మనం విజిల్స్ వేయించాం కాబట్టి మెత్తగానే ఉడికిపోతుంది. మనకి వంకాయ ముక్క కూడా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు పులుపులోను కొంచెం బెల్లం వేసుకుంటే దాని టేస్ట్ మారుతుంది కాబట్టి నేను ఎంతో వేసుకోలేదు, చిటికుడు, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా వేసుకున్నాను బెల్లం. ఇప్పుడైతే దీన్ని అయితే దగ్గరికి ఎగరనిచ్చేయాలండి. ఈ విధంగా ఎగిరిపోయాక మనం కొత్తిమీర పైనుంచి వేసేసుకుంటే దగ్గరికి వచ్చేసాక గ్యాస్ కట్టేస్తే మనకి ఎంతో టేస్టీకరమైన కంద వంకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. నిజంగా పాతకాలపు వంటలు వంటలే వంటలు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు ఎప్పుడైనా అలా వంకాయ వేయకపోతే ఒకసారి ట్రై చేయండి, నిజంగా సూపర్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. అండ్ వంకాయ ఈ విధంగా మెత్తగా గుజ్జులాగా అయిపోయి ఆ కందకి పట్టేసి పులుపు, వంకాయ గ్రేవీ, టమాటా ఇదంతా కందకి పట్టి సూపర్ ఉందన్నమాట. నిజంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కంద ఉడికిందా లేదని మీకు టెస్ట్ అయితే చేసుకోవాలి కాబట్టి ఇలా టెస్ట్ చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత మెత్తగా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇప్పుడైతే టేస్టింగ్ టైం అనమాట. అన్నం చూసారా వేడి వేడిగా ఉంది, కర్రీ కూడా వేడి వేడి కర్రీ అనమాట. పాతకాలపు పద్ధతి కాబట్టి కర్రీ అయితే సూపర్ ఉందన్నమాట. వంకాయ మెత్తగా ఉడికిపోయి కందకి మొత్తం పట్టేసింది. చింతపండు పులుపు, ఉప్పు, కారం కందకి బాగా పట్టి టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. మీరు ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా సూపర్ ఉందన్నమాట. నేనైతే వేడి వేడిగా ఉండంగానే లాగించేసాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.